Welcome to our channel divine seekers. ఈరోజు మనం శివుడి 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి అయిన సోమనాథ జ్యోతిర్లింగం గురించి తెలుసుకోబోతున్నాం. సోమనాథ దేవాలయం గుజరాత్లోని ప్రభాస్ పట్నంలో అరేబియా సముద్ర తీరంలో ఉంది. ఇది భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో మొదటిది. చంద్రుడు దక్ష ప్రజాపతి కూతురులు 27 మంది నక్షత్రాలను వివాహం చేసుకున్నాడు. కానీ అతను రోహిణిని మాత్రమే ఎక్కువగా ప్రేమించేవాడు. బాధపడిన ఇతర భార్యలు తండ్రి దగ్గర ఫిర్యాదు చేశారు. కోపంతో దక్షుడు చంద్రుడికి క్షయవ్యాధి శాపం ఇచ్చాడు. చంద్రుడు తన తేజస్సును కోల్పోవడం ప్రారంభించాడు. విచారంతో చంద్రుడు ప్రభాస క్షేత్రానికి వచ్చి శివుడిని తపస్సు చేశాడు. శివుడు సంతోషించి చంద్రుడికి వరం ఇచ్చాడు. శుక్లపక్షంలో పెరుగుతాడు, కృష్ణపక్షంలో తగ్గుతాడు. అందుకే చంద్రుడికి అమావాస్య నుండి పౌర్ణమి వరకు వృద్ధి, తరువాత క్షీణత ఉంటుంది. శివుడు ఇక్కడ సోమనాథ. ఈ పదంలో సోమ అంటే చంద్రుడు, నాథ అంటే ప్రభువుగా ప్రసిద్ధి పడ్డాడు. ఈ దేవాలయం చరిత్రలో అనేకసార్లు ధ్వంసం చేయబడింది. ముహమ్మద్ గజ్ని, అలావుద్దీన్ ఖిల్జీ వంటి ఆక్రమణదారులచే. ప్రతిసారి హిందువులు దానిని పునర్నిర్మించారు. 1951లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో ప్రస్తుత దేవాలయం నిర్మించబడింది. సోమనాథ్ దేవాలయం హిందూ ధర్మం యొక్క నిరంతరత్వానికి, విశ్వాసానికి చిహ్నంగా నిలుస్తుంది.